నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి మొత్తం కిరాణా షాప్ సామాన్ అంతా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు అయితే నేనైతే ఇంట్లోనే పిజ్జా అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఇంక ఈ ఐటమ్స్ అన్నీ వచ్చేసి నేనైతే జెప్టోలో నుంచి అయితే ఆర్డర్ పెట్టాను. మనకి మెయిన్ పిజ్జా ఐటమ్స్ అయితే ఇవి ఉంటే చాలు, మిగిలినవన్నీ మన ఇంట్లో ఉండేవి. ఫస్ట్ వచ్చేసి మోజరెల్లా చీజ్ అండి. మనం నార్మల్గా చీజ్ స్లైజెస్ వాటికన్నా పిజ్జాకి ఈ మోజరెల్లా చీజ్ గ్రేటెడ్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే చాలా బెటర్ అనమాట పిజ్జాకి. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఏమంటారు, పిజ్జా పైన స్ప్రెడ్ చేసే సాస్ అయితే తీసుకున్నాను. ఇది నేను పిజ్జా ప్లస్ పాస్తా కూడా యూజ్ అయ్యేటట్టు తీసుకున్నాను. దీంట్లో వచ్చేసి ఒరిగానో ప్లస్ చిల్లీ ఫ్లేక్స్ కూడా మిక్స్ అయి ఉండేది అయితే నేను తీసుకున్నాను. మళ్ళీ సపరేట్గా మనం ఒరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ వేయకుండా. అండ్ నా దగ్గర అయితే ఆల్రెడీ పన్నీర్ అయితే ఇంట్లో ఉందన్నమాట, ఇంకా అది కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకేమంటారు నెక్స్ట్ ఇంకా పిజ్జా ప్రాసెస్ అయితే స్టార్ట్ పెట్టేద్దాము. ఫస్ట్ అయితే పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు మనం ఏ కప్ తోటైతే మైదా ఆర్ గోధుమ పిండి అయితే తీసుకుంటామో దాంతో సగం కప్ అయితే పెరుగు తీసుకోవాలి. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అట్లా సాల్ట్, ఒక 1 స్పూన్ అట్లా షుగర్, ఒక టీ స్పూన్ అట్లా బేకింగ్ పౌడర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే అదైతే పక్కన పెట్టి రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మనం వేసిన బేకింగ్ పౌడర్ అనేది మంచిగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకున్నాక చూడండి, వీడియోలో అయితే అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ ఎంత మంచిగా ఫర్మెంటేషన్ అయితే అయ్యిందో. ఈస్ట్ కన్నా కూడా ఇలా చేసుకుంటే కూడా బెటరే. ఈస్ట్ అంత హెల్త్కి అంత మంచిది కాదండి. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే మైదా యూజ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందాకైతే హాఫ్ కప్పు దీంతో పెరుగు తీసుకున్నాను కదా, ఇప్పుడు దీంతో 1 కప్ అయితే నేనైతే మైదా యాడ్ చేశాను. ఇది ఇంకా మంచిగా మనమైతే కలుపుకోవాలి. మీకు ఒకవేళ పిండి కనుక గట్టిగా అనిపించింది అనుకో, నాకు కూడా కొంచెం గట్టిగా ఉండే. సో నేను మనము ఏం చేస్తామంటే బటర్ మిల్క్ లేదా పెరుగు, మిగిలిపోయిన పెరుగు అయినా సరే దీంట్లో మళ్ళీ కలుపుకొని చపాతీ పిండి కంటే చాలా సాఫ్ట్గా ఇట్లా మనం ఇట్లా కలుపుతుంటే ఇట్లా మన చేయికి మొత్తం ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీలో ఉండేంతవరకు మనమైతే కలుపుకోవాలి. చూడండి అక్కడ నేనైతే చూపిస్తున్నాను చూడండి, అలా ఉండేంతవరకు కలుపుకోవాలి. దీన్ని అయితే బాగా నీట్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంట్లో అయితే ఏ వెజిటేబుల్స్ లేవు కాబట్టి నేనైతే పన్నీర్ తోటి అయితే పిజ్జా చేయాలనుకుంటున్నాను. సో పన్నీర్ని అయితే కట్ చేశాను కొన్ని. దాంట్లో వచ్చేసి కారము, సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం అల్లము అండ్ ఇందాక కొంచెం మిగిలిపోయిన పెరుగు ఇందులో అయితే వేసేసి మొత్తం అయితే మిక్స్ చేసేసుకున్నాను. పన్నీర్ని మనం ఏమంటారు డైరెక్ట్ పిజ్జా మీద అట్లా పిజ్జా బేస్ మీద యాడ్ చేయడం కన్నా ఫస్ట్ కొంచెం మనకు నచ్చిన స్పైసెస్ వేసుకొని కాస్త ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం పిజ్జా బేస్ మీద యాడ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడే మనం హాఫ్ కుక్ చేయొచ్చు, తర్వాత పిజ్జాతో అది ఇంకొంచెం మళ్ళీ కుక్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఆయిల్లో అయితే పన్నీర్ని అయితే ఒక 5 to 10 minutes అయితే బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే పిజ్జా బేస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఏదైనా చపాతీ పీట కానీ లేకపోతే నా దగ్గర ఒక చాపింగ్ బోర్డ్ అయితే ఉందన్నమాట మా ఇంట్లో. సో నేను అదైతే తీసుకున్నాను. ఇట్లా పిండి చల్లుకుంటూ మనము మళ్ళీ కోలతో సపరేట్గా అననవసరం లేదండి, మన హ్యాండ్స్ తోటే దాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఏమంటారు నాకు కొంచెం మైదా అవ్వడం వల్ల అది కొంచెం జరగడానికి అంత త్వరగా నేను ప్రెస్ చేసినంత త్వరగా అయితే జరగట్లేదు. మళ్ళీ నేను ప్రెస్ చేసిన అదే ప్లేస్కి అయితే వచ్చేస్తుంది. సో గోధుమ పిండి అయితే ఈ ప్లేస్లో ఇంకా తొందరగా అయితే స్ప్రెడ్ అవుతుందన్నమాట. అండ్ సైడ్స్ అనేవి కొంచెం మందంగానే ఉంచుకోవాలండి, ఎందుకంటే మనం చీజ్ యాడ్ చేస్తాం కదా తర్వాత ఆ చీజ్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అలాగ రాకుండా మనం మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఒత్తుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక ఫోర్క్ తీసుకొని మొత్తం ఇట్లా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి మనం చేసిన పిజ్జా బేస్కి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని మనం దేంట్లో అయితే పిజ్జా అయితే చేయాలనుకుంటున్నామో దాంట్లో కొంచెం బటర్ వేయాలి, యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసి మనం చేసిన పిజ్జా బేస్ని అయితే మెల్లగా చాలా నిదానంగా తీసుకోవాలి, ఎందుకంటే అది విరిగిపోవడం కానీ లేకపోతే సాగిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. మీకు చేత్తో తీయడం రాకపోతే ఏదైనా ప్లేట్ సహాయంతో అయినా తీసుకొని మీడియం ఫ్లేమ్లో, మీడియం కూడా అవసరం లేదు, సిమ్లోనే పెట్టాలి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి కుక్ చేయాలి. తర్వాత మళ్ళీ ఇటు సైడ్ ఇంకొక సైడ్కి అయితే ఫ్లిప్ చేసి ఇటు సైడ్ కూడా మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. మీకు ఒకవేళ గరిటెతో అయితే తీయడానికి రాకపోతే ఏదైనా ప్లేట్తో అయినా సరే ఫ్లిప్ చేసుకోండి. ఇట్లా మనం రెండు సైడ్లు అయితే మంచిగా కాల్చినాక ఇప్పుడైతే ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే కుక్ చేయొద్దు, జస్ట్ 2 మినిట్స్. తర్వాత ఇక్కడ నేను వచ్చేసి పిజ్జా సాస్ని అయితే మంచిగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను, మరీ ఎక్కువ అయితే తీసుకోకూడదండి. తీసుకొని మొత్తం పిజ్జా అంతా అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీని తర్వాత వచ్చేసి మనం మోజరెల్లా చీజ్ అయితే యాడ్ చేసుకోవాలి దీని మీద.
యాక్చువల్లీ మనం ఎంత చీజ్ వేసుకుంటే అంత మంచిగా వస్తుంది పిజ్జా. నేను కూడా ఇక్కడ కొంచెం మరీ ఎక్కువ అవుతుందేమో అని కొంచెం తక్కువ వేసాను. మీరు ఇంకా నేను వేసిన దానికంటే కూడా ఇంకెక్కువ వేసుకోండి, పర్లేదు. ఎంత చీజ్ ఉంటే అంత బాగా వస్తుంది అనమాట పిజ్జా. నెక్స్ట్ ఇక్కడ నేను ఫ్రై చేసిన పన్నీర్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. మనకు అసలు షాప్స్లో మనం బయట కొన్న పిజ్జాలో మనకు అసలు ఇన్ని పన్నీర్లు కూడా రావండి. మనం ఇంట్లో కాబట్టి అట్లా చేసుకుంటున్నాము. తర్వాత ఆనియన్స్ అక్కడ కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ నా దగ్గర అయితే ఏ వెజిటేబుల్స్ లేవు. మీ దగ్గర ఇంకేమైనా vegetables like sweet corn, capsicum, tomato ఏది ఉన్నా సరే కట్ చేసి పెట్టుకోవచ్చు. అండ్ దాని తర్వాత మళ్ళీ చీజ్ అయితే యాడ్ చేసుకోండి దాని మీద. అండ్ అది చీజ్ యాడ్ చేసుకునే దానికంటే ముందు కొంచెం మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టి కుక్ చేస్తే మన వేడి వేడి పిజ్జా అయితే రెడీ అయిపోతుందండి. అసలు అంటే నార్మల్గా అయితే పిజ్జా కటర్ ఉంటే బెటర్ అండి. నైఫ్తో అంత బాగా అయితే పిజ్జా అయితే కట్ చేయడానికి అయితే రావట్లేదు. చూడండి చీజ్ ఆ లేయర్స్ అవి చూడండి ఎంత బాగున్నాయో. పన్నీర్ కూడా మంచిగా కుక్ అయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.